నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ బెండకాయతో bendakaya fry అండి. జిగురు రాకుండా పొడి పొడిగా ఎలా రావాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం పల్లీ కూడా వేసుకోవచ్చు. పల్లీ కూడా వేసుకుంటే మీకు ఫంక్షన్లో చేసినట్లుగా వస్తుంది fry అయితే. మరి చాలా సింపుల్గా త్వరగా అయిపోవాలంటే ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఈరోజైతే bendakaya fry podi పొడిగా చేయటం కోసం అండి బెండకాయలు వచ్చేసి హాఫ్ కేజీ వరకు చక్కగా fry కట్ చేసి అరగంట పాటు నేను ఎండలో పెట్టుకున్నాను. మీరు ఫ్యాన్ గాలి కిందైనా పెట్టుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడైతే పచ్చిశనగపప్పు కొంచెం ఎర్రగా వేగేటప్పుడే ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, పచ్చిశనగపప్పు అంతా కలర్ మారిపోతుంది. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు అలాగే కరివేపాకు రెమ్మలు, వెల్లుల్లి కొద్దిగా నలగొట్టి వేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసిన థర్టీ సెకండ్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను నేను. ఒక్కసారిగా తాలింపులో కలుపుకున్న తర్వాత మూత పెట్టే మూత పెట్టకుండా ఉంచుతున్నాను. జిగురు రాకుండా ఉండాలంటే మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా మధ్య మధ్యలో కదిలిస్తూ లో ఫ్లేమ్లోంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి వేయించుకుంటున్నాను. ఇక్కడైతే మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒకసారి కదిలిస్తున్నాను. ముక్కలు కొద్దిగా fry అయిపోయినాయండి. ఎక్కువగా కదిలించకుండా మళ్ళీ ఇలాగే ఉంచేస్తున్నాను. జిగురు రాకుండా ఉండాలంటే మూత పెట్టకూడదు. అలాగే ఉప్పు కూడా చివరి వరకు వేయకూడదు. మధ్య మధ్యలో కదిలిస్తున్నాను. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది మనకి. ఇంకా కొంచెం వేగాలి ఇక్కడ. ఇప్పుడే ఇందులోకి పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇక్కడ మూడు వంతులు fry అయిపోయిన తర్వాత నేనైతే సాల్ట్ వేస్తున్నానండి.
మళ్ళీ మూత లేకుండానే ఉంచేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి, మొత్తం బెండకాయ అంతా పొడి పొడిగా వచ్చేసింది. ముక్క అంతా కూడా చక్కగా fry అయిపోయింది. చివరిగా కారం వేసేసుకుంటున్నాను. కారం కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి రెండు నిమిషాలు ఉంచుతున్నాను కారం వేసాక. చూడండి, బంక్ అనేది లేకుండా ఫ్రెష్గా కోసిన కాయలైనా కూడా చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, bendakaya fry పొడి పొడిగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మీరు కూడా మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. బెండకాయలు అప్పటికప్పుడు కోసుకున్నా సరే ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఉంచితే చాలు, పొడిగా వస్తాయి. అంతేకాదు జిగురు రాకుండా ఉండాలి ఎలా అనేది ఇందులో చూపించాను వీడియోలో. మీరు మూత పెట్టకుండా ఉండి చివరి వరకు ఉప్పు వేయకుండా ఉంటే చాలు, జిగురు కూడా రాకుండా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.